సార్.
నేను వినండి వినండి, ఒక విషయం చెప్తా వినండి, ఒక విషయం చెప్తా వినండి సార్.
మీరు స్నేహితుల మధ్యలో బంధుమిత్రుల మధ్యలో చిచ్చు పెడుతున్నారు సార్ మీరు.
మొన్న ఏం చేశాడు అభినయ దర్శను, వాడి బండారం మొత్తం నేను బయట పెట్టానని నా నెంబర్ పెట్టాడు. ఇగో క్రైస్తవులంతా వీడిని ఏకిపడేయండి, వీడికి పిచ్చెక్కించండి, వీడి మీద దాడి చేయండి అని. ఒక్క సోదరుడు చేయలే. ఎందుకు? యాక్టర్ రాజు అనేవాడు మంచివాడు, అతను ధర్మం కోసం పోరాటం చేస్తున్నాడు. ఈ అభినయ దర్శన్ గాడు, ఈ అజయ్ బాబు గాడి మాటలుంటే మనం నేల నాకిపోతాం, వీడి మాటలు మనం వినొద్దు అని చెప్పి ఒక్క సోదరుడు కూడా నాకు కాల్ చేయలేదు. ఎందుకంటే నేను చేసేది ధర్మ పోరాటం అని నా క్రైస్తవ సోదరి సోదరులకు తెలుసు.
ఏం ధర్మ పోరాటం సార్? ధర్మ పోరాటం ఏం సార్? మీరు క్రైస్తవులను సైకో అనుకుంటా, యెహోవా దేవుని సైకో అనుకుంటా.
క్రైస్తవులు ఎవరిని అన్నాండి నేను చెప్పాను, నేను క్రైస్తవులను అన్ను, నేను పాస్టర్లు మాత్రమే అంట, బ్రిటిష్ వాళ్ళని తిడతా.
నేను సార్ వినండి వినండి సార్, వినండి సార్.
ఈ దేశంలో ఉన్నటువంటి నా క్రైస్తవ సోదరి సోదరులు మనల్ని ఏమి అన్ను, ఎందుకంటే వాళ్ళు బాధితులు, బాధింపబడుతున్నారు. వాళ్ళని పాస్టర్ల బారి నుంచి రక్షించాలి, అదే నా లక్ష్యం.
సార్ లక్ష్యం కరెక్టే సార్. నేను హైందవులు, నేను ఒకటే సార్. దేవుడు ఎట్టి పరిస్థితుల్లో శిక్షించే వారిని తప్పకుండా శిక్షిస్తాడు. మీరు నమ్ముకున్న దైవమైనా అది నేను నమ్ముకున్న దైవమైనా దేవుడు అనేవారు చూస్తున్నాడు. ఎండ్ ఆఫ్ the day దేవుడు అనేవాడు ఉన్నాడు. ఆయన ఎవరు తప్పు చేసినా వాడిని తప్పకుండా శిక్షిస్తాడు సార్.
సరే ఓకే, ఇప్పుడు నేను నమ్ముకున్న దేవుడైనా మీరు నమ్ముకున్న దేవుడైనా న్యాయం చేస్తాడు కదా.
అవును, నేను కాదని ఏం చెప్పిన ఇప్పుడు?
మరి ఇంక మీకు ఎందుకండి? మీ దేవుడిని మీరు నమ్ముకోండి, మా దేవుడిని మేము నమ్ముకుంటాం.
అయితే నేను ఏమంటున్నా వినండి, నేను అంతే సార్, అదే స్టాండ్ తీసుకోండి
మా కొంపలకు వచ్చి మా ఇళ్ళ మధ్య చిచ్చులు పెట్టడం ఎందుకండి మీకు? మీకేం అవసరం?
సార్. ఎవరు సార్? నేను ఏమంటున్నాను సార్, నేను మీ ఇంటికి వచ్చాను,
మీకు లాభం ఉంది. మేము మతం మారితే సార్, మేము మతం మారితే మా దగ్గర నుంచి దశంభాగం వస్తుంది, మా దగ్గర నుంచి అందమైన అమ్మాయిలు వస్తాయి.
ఏం లాభం ఉంది సార్? ఏం లాభం ఉంది? అరే ఎవరు బలవంతం చేసింది సార్ మీకు?
మీకు నిజం చెప్తున్నా, మా దగ్గర నుంచి మేము మళ్ళీ ఓట్లుగా మారుతాం, మీకు మీ రాజకీయ నాయకులు అయిపోతారు.
అంటే
ఒక హైందవ కుటుంబాన్ని మతం మారితే చాలా లాభాలు మీకు. ఫ్రీగా డబ్బు వస్తుంది, ఫ్రీగా శక్తి వస్తుంది, ఫ్రీగా ఓట్లు పడతాయి, ఫ్రీగా సమాజంలో మంచి గుర్తింపు వస్తుంది కష్టపడకుండా.
ఏం లాభం లేదు సార్. సార్ లాభం ఏం లేదు సార్, లాభం ఏం సార్ లేదు సార్. సార్
అందుకనే మేము మతం మారుస్తారు తప్ప మీకు లాభం లేకపోతే మీకేం కర్మండి? మీ పనులు మీరు చేసుకుని హ్యాపీగా బతకరా? మీరు చెప్పేవన్నీ అబద్ధాలే, ఒకటి నిజం ఉండి చావదు. నమ్మండి, నమ్మకపోతే చంపేస్తానంటావు. ఏమనంటే అడ్రస్ చెప్పు, నీ ఇల్లు చెప్పు, నీ అడ్రస్ చెప్పు అంటావు.
సార్ నేను ఏమంటున్నాను సార్,
చెప్పండి.
సార్ మీరు వినండి, మీరు నన్ను బూతులు
సరే, నాకు ఇవన్నీ ఎందుకండి? అనీ జాక్సన్తో మీరు నాకు డిబేట్ ఏర్పాటు చేస్తా అన్నారు. నేను అనీ జాక్సన్ ఛానల్కి రావడానికి కూడా నేను రెడీగా ఉన్నా. I'm ready.
సరే సార్, ఈ మాట మీద ఉండండి, నేను మీకు మళ్ళీ కాల్ చేస్తాను, ఓకేనా?
I want baptism right now, immediately.
Okay
నేను రాసినటువంటి పరిశుద్ధ గ్రంథం 420 ద్వారా, అంటే 420 ప్రశ్నలు, 4 రోజులు డిబేటు.
సార్.
Sir okay done
Ani Jackson అయినా సరే, సాంబశివరావు అయినా సరే, విజయ్ బాబు అయినా సరే, బీకేఆర్ అయినా సరే, జాన్ పాల్ అయినా సరే, కేఏ పాల్ అయినా సరే, ఏమండి బ్రదర్ అనిల్ అయినా సరే, ఎవరైనా సరే, ఎక్కడైనా సరే, I am ready.
sir.
ఓకేనా?
ఓకే, అయిపోయిందా సార్? అయిపోయిందా సార్? సార్ నేను మాట్లాడి మీకు కాల్ చేస్తాను అండి.
ఎప్పుడు మాట్లాడతారు, ఎప్పుడు చేస్తారు? మీ నెంబర్ ఇదేనా, ఇంకో నెంబర్ ఉందా?
సార్ నేను కాల్ చేస్తాను అంటున్నాను కదా సార్.
మరి మీరేమో మీ నెంబరు, మీ వ్యక్తిగత నెంబర్ నేను చెప్పనండి.
కానీ ఒకటి సార్, సార్ నా దగ్గర నుంచి ఒకటి సార్ వినండి సార్.
మీ వ్యక్తిగత నెంబర్ కూడా నేను పెట్టను. మీ వ్యక్తిగత నెంబర్ నుంచి నాకు కాల్ చేయండి, మన ఇద్దరు స్నేహం చేద్దాం మోసే గారు.
<laughs> సార్ సార్ నాకున్న ఒకటే కన్సర్న్ సార్, నాకు హైందవ స్నేహితులు ఉన్నారు, ఏ రోజు కూడా వాళ్ళు
మాకు క్రైస్తవ సోదరులు లేరా? మాకు క్రైస్తవ సోదరులు లేరా?
సార్
నాకు మరీ గౌరవం పెరిగిపోయింది మొన్న ఈ మధ్య నా క్రైస్తవ సోదరుల మీద.
సార్
ఎందుకంటే ఈ దుర్మార్గ పాస్టర్లు నా నెంబర్ పెడుతుంటే ఒక్క సోదరుడైనా ఫోన్ చేయలే. చేసిన ఒకరిద్దరు ముగ్గురు చేశారు. అన్నా రాజన్న నువ్వు చేయబట్టి మేము హ్యాపీగా ఉన్నామన్నా, ఈ దుర్మార్గుల పాస్టర్ల నుండి మేము రక్షించబడ్డామన్నా. నిజంగా రక్షించడం అంటే మీరేనన్నా, మిమ్మల్ని అసలు తలుచుకొని రోజు లేదన్నా అని చెప్పి చాలా మంది మెచ్చుకున్నారు. కాకపోతే ఆడియో పెట్టొద్దన్నా అని చెప్పి బతిలాడుకున్నారు, వదిలే అని చెప్పి చాలా మంది. 100 కాల్స్ వస్తే 100కి 99 నన్ను మెచ్చుకుంటూ వాళ్ళ నెంబర్లు కానీ పేర్లు కానీ చెప్పొద్దని అన్నారు. కదా, అది మేము మర్చిపోయాం అట్లా.
అయ్యా ఏమంటున్నా మీరు
సార్ మీకు సార్ ఏం తెలుసా మీకు అప్పలనాయుడు తెలుసా?
సార్, నాకు ఎప్పుడు తెలియదు సార్,
ఆయన లాయర్ గారు అప్పలనాయుడు.
తెలియదు అండి నాకు తెలియదు.
అయ్యో వైజాగ్లో ఉంటాడు. ఇంతకుముందు బాగా పోరాటం చేశాడు, పాపం ఆయన వదిలేశాడు. ఈ పాస్టర్ల యొక్క దుర్మార్గాన్ని తెలుసుకుని ఆయన కూడా, రాజుగారు మీరే మంచోళ్ళు, మీరు నా ఆడియోలు పెట్టకండి, ఇంకా నేను వదిలేశాను. ఈ దరిద్రులు అమ్మడి పోయి నేను డబ్బు పోగొట్టుకొని వీళ్ళు నన్ను అడ్డం పెట్టుకుని డబ్బు సంపాదించుకుంటున్నారు, వదిలేయండి ఇంకా వదిలేయండి అని చెప్పి పాపం ఆయన నన్ను కాల్ కూడా చేయకండి, ఎప్పుడైనా స్నేహంగా చేయండి అన్నాడు. ఇంకా అదే స్నేహంగా ఉన్నాం మేము. మాకు అవసరమేంటి సార్, మాకు మనిషి ముఖ్యం సార్, మతం ముఖ్యం కాదు. దుర్మార్గాన్ని ఎండగట్టాలి. అది హిందువులు ఉన్న, క్రైస్తవుల్లో ఉన్న, ఇస్లాంలో ఉన్న దుర్మార్గాన్ని ఎండగట్టి దుర్మార్గాన్ని కనుక మనం నాశనం చేయగలిగితే ఈ మానవత్వం విరసిల్లుతుంది, మానవ కళ్యాణం వర్ధిల్లుతుంది. కళ్యాణం అంటే బాగు చేయటం, బాగుపడటం అట్లా.
అది సార్. ఇంకేంటి, ఇంకేమన్నా మాట్లాడాలా నాతో?
ఏం లేదు సార్, నాకున్న ఒకటే ఇంటెన్షన్ సార్, మీరు క్రైస్తవులని క్రైస్తవ గ్రంథాలను తప్పుపట్టడం సరే, అది మీ ఇంటెన్షన్, అది మీ మనసులో ఉండొచ్చు.
అవసరంగా?
కానీ దాని గురించి మాట్లాడడం వల్ల ఏం జరుగుతుందంటే, క్రైస్తవుడు ఒక హైందవుడు ఒక ముస్లిము స్నేహితులుగా ఉన్న వాళ్ళు ఇప్పుడు వాళ్ళు శత్రువులుగా మార్చబడుతున్నారు.
లేదండి, ఒకటేంటంటే ప్రజలంతా చాలా మంచివాళ్ళు సార్.
నిజం సార్, నిజం సార్. సార్ సార్
వీళ్ళ దుర్మార్గులు, ఈ నాయకులుగా చలామణి అవుతున్న వాళ్ళు దుర్మార్గులు.
సార్ ఏ క్రైస్తవుడు చెప్పింది సార్? ఏ క్రైస్తవుడు వేరే గ్రంథాల విషయంలో మాట్లాడుతుంది సార్? మీరు ఒక మాట సరే, కొంతమంది ఉన్నారు, అది కూడా ఒకరు మాట్లాడుతున్నాను ఇంకోటి మాట్లాడి, ఇంకొకరు మాట్లాడుతున్నాను ఇంకొకరు మాట్లాడి, నిప్పు పెరుగుతుంది కానీ చల్లారట్లేదు సార్, అగ్ని చల్లారట్లేదు. ఎవరో ఒకరు సైలెంట్ కావాలి
లేదన్నా, ఇప్పుడు విషయం ఏంటంటే క్రైస్తవ సోదరులు ఇంత ముందున్నటువంటి వాళ్ళ మైండ్ సెట్ వేరు, ఇప్పుడు మైండ్ సెట్ వేరు. ఇప్పుడు చాలా మారిపోయారు వాళ్ళు. వాళ్ళకి అర్థమైపోతుంది వాళ్ళని దోచుకుంటుంది ఎవరో, వాళ్ళని ఇబ్బంది పెడుతుంది ఎవరో, ఏంటి వాళ్ళ యొక్క కష్టాన్ని దోచుకొని వాళ్ళు కోటీశ్వరులు అయిపోయి వీళ్ళు పేదోళ్ళు ఇంకా పేదోళ్ళు అయిపోతున్నారు. వాళ్ళకి అర్థమైపోతుంది, వాళ్ళు చర్చికి దూరం అవుతున్నారు, వాళ్ళ జీవితాన్ని బాగు చేసుకుంటున్నారు. నేను నిజంగా చెప్పాలంటే అసలు యేసు కాదు వీళ్ళని రక్షించేది, మేము. పాస్టర్ల బారి నుంచి వీళ్ళ జీవితాన్ని రక్షించేది మేము, యేసువారు కాదు.
సార్. నచ్చకపోతే సార్ సార్ నచ్చకపోతే చర్చికి పోకపోతే అయిపోతుంది కదా సార్. డబ్బులు పాస్టర్ డబ్బులు అడుగుతుంది.
చర్చికి పోతే సగం జీవితాలు బాగుపడతాయి సార్.
నేను ఏమంటున్నా సార్, నేను
టైం సేవ్ అవుద్ది, డబ్బు సంపాదించుకుంటారు, వాళ్ళు తిండి వాళ్ళు తింటారు.
అయిపోయింది కదా సార్. నేను ఏమంటున్నాను సార్, మీకు నచ్చకపోతే ఒక పాస్టర్ పదే పదే డబ్బులు అడుగుతున్నాయి, ఇదేంటి నాయన డబ్బులు అడుగుతున్నా, అసలు మనం పోకపోతే అయిపోతుంది అని ఇంట్లో కూర్చుంటే అయిపోతుంది కదా సార్. ఏ పాస్టర్ మిమ్మల్ని ఇంట్లో రమ్మంటారు సార్?
అయ్యా కాదు కాదు కాదు, మీరు ఇంట్లో కూర్చున్నా సరే పాస్టర్లు వాళ్ళ అన్యాయంలో వాళ్ళ కింద పనిచేసే వాళ్ళు, మోసాతి నీళ్లు తాగేవాళ్ళు చాలా మంది అసిస్టెంట్ల ద్వారా బెదిరించడం కానీ, బ్లాక్మెయిల్ చేసి వాళ్ళని రప్పించడం, లేదంటే వాళ్ళతో దాడులు చేయించడం, ఇవి చాలా జరుగుతున్నాయండి.
బెదిరిస్తారు సార్. సార్ సార్ బెదిరి
పాస్టర్లు ఊరుకోరు, వాళ్ళు వాళ్ళ దశం భాగం వాళ్ళకి వెళ్ళాల్సిందే, వాళ్ళ లెక్క వాళ్ళు తీసుకుంటారు అంతే.
లేదు సార్, గవర్నమెంట్ రూలా సార్? సార్ దర్శనం భాగం ఇవ్వకపోతే మిమ్మల్ని అరెస్ట్ చేస్తామని ఏమైనా గవర్నమెంట్ రూల్ ఉందా సార్? మీ ఇష్టం సార్ అది.
రూల్ కాదండి, బైబుల్ రూల్ ఉంది కదా. మీరేమన్నారు? బైబుల్లో ఏది ఉంటే అది చేయాల్సిందని మీరే అన్నారు కదా.
అవును సార్, అది ఇష్టం సార్.
మళ్ళీ ఆ రూలే మీరు తప్పుతారేంది?
నేను ఏమంటున్నా, ఇష్టం సార్, ఒక పర్సన్
కాదండి, బైబుల్ మీరు ఇంతకుముందు ఏం చెప్పారు? ఆజ్ఞ అతిక్రమించడం మహాపాపం అని అన్నారు.
అవును సార్,
మళ్ళీ ఇప్పుడు మీరే తప్పుతున్నారు. అంటే బైబిల్ జ్ఞానం మీకే నచ్చట్లా.
ఏమంటున్నాను సార్, వినండి సార్, నేను ఏమంటున్నా, ఇది భారతదేశం రూల్ కాదు. నీకు ఒకవేళ నీకు దశభాగం ఇవ్వాలనిపిస్తే ఇవ్వు, ఇవ్వద్దని.
అనిపిస్తే ఎందుకు ఇయ్యకు, దానిలో బలవంతం ఏముంది?
లేదు లేదు, ఇక్కడ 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 ఈ యెహోవా మీకు ఆజ్ఞ ఏం చెప్పాడంటే మీ ఇష్టం అన్లా నువ్వు ఇవ్వాల్సిందే అన్నాడు.
బలవంతం ఏముంది సార్?
ఇవ్వకపోతే చంపేశాడు కూడా యెహోవా. మీకు ఆ సందర్భం తెలుసా?
సార్ మీరు
దొంగలు దొంగతనం చేసి అందులో ఒకడు దాచిపెట్టుకుంటాడు ఇవ్వకూడదని. అప్పుడు యెహోవా ఏం చేస్తాడు? అరే నువ్వు దొంగతనం చేసిన దాంట్లో నువ్వు ఎందుకు నాకు దశం భాగం ఇవ్వలేదని వాడిని చెప్పలేదా?
దొంగతనం చేసిన వాళ్ళు దర్శనం భాగమా? దొంగతనం చేయడమే తప్పు సార్, దాన్ని దశం భాగం ఎందుకు పెడతారు?
అరే ఉంది సార్, మీకు ఆ వచనం చూసి మరి చూపిస్తాను నేను.
సరే సార్, నాకు ఉద్దేశం ఏంటంటే లొసుకులు వెతుకుతే అన్ని లొసుకులే అనిపిస్తాయి సార్.
<laughs> కాదు కాదు కాదు, మీ అంటే లొసుకులో ఇప్పుడు అది మీరు అంగీకరించలేకపోతున్నారు.
అది హైందవ వినండి సార్, నేను ఏమంటున్నా సార్, సార్ వినండి సార్,
ఇప్పుడు మీకు పని చేద్దాం సార్, న్యాయాధిపతులు 13వ అధ్యాయము చూడండి మీరు ఒకసారి 1 నుంచి 2. యెహోవా ఆయన్ని ఎదిరిస్తే 40 సంవత్సరాలు ఫిలిష్తీయుల చేతికి బానిసలుగా అప్పగించేస్తాడు ఆయన.
ఎదిరిస్తేనా తప్పు చేస్తేనా?
ఎదిరిస్తే.
ఏంటండి న్యాయపతులు
న్యాయాధిపతులు చూడండి 13వ అధ్యాయం 13 కానీ 14 అనుకుంటా, 1 నుంచి 2 వచనాలు అనుకుంటా అవి. యెహోవాను ఎదిరిస్తే 40 సంవత్సరాలు ఫిలిష్తీయుల చేతికి బానిసలుగా అప్పగిస్తాడు.
13వ అధ్యాయంలో సార్, సార్ నా 13వ అధ్యాయంలో
అలాగే సార్ న్యాయాధిపతులు 3, 4 అనుకుంటుంది, 28 నుంచి 30 అనుకుంటా. మోయాబీయులను ఇశ్రాయేలు చేతికి అప్పగించేస్తాడు యెహోవా, 10,000 మందిని అప్పగిస్తాడు.
సార్ అది సందర్భమే వేరు సార్, మీరు ప్రశ్నించిన సందర్భం వేరు.
అప్పుడు ఇశ్రాయేలే చంపేస్తారు వాళ్ళని.
సరే సార్, ఇక మీరు ఫిక్స్ అయినారు సార్, డెబిట్ చేయాలి ఆర్గ్యుమెంట్ చేయాలని ఫిక్స్ అయినారు. కానీ నేను మీకు ఏం చెప్తున్నానంటే మీరు ఇలా టార్గెట్ చేయడం కన్నా మీరు దేవుణ్ణి పొగడండి, మీరు నమ్ముకున్న దైవాన్ని పొగడండి.
మాకు అవసరం లేదు సార్, మాకు దేవుడు ముఖ్యం కాదు, ధర్మం ముఖ్యం.
మరి ఎందుకు సార్ దేవుళ్ళని అనడము? ఇప్పుడు బైబుల్ 420 రాయాలి సార్, బైబుల్ 420 రాయాల్సిన అవసరం ఏమొచ్చింది సార్ మీకు?
మేము దేవుణ్ణి ఎందుకు అంటున్నామండి? అవును, 420 అంటే నాకు
మీరు నాస్తికుడిగా ఉండండి సార్, నేను ఏమంటున్నా, నాస్తికుడిగా ఉండండి.
నేను ఎందుకుంటానండి? నాకు యేసువారు కల్లోకి వచ్చి అరమైకి భాషలో అర్థమయ్యి అవ్వనట్టు నాకు చెప్పాడు ఆయన.
మరి
యేసువారు కల్లోకి వచ్చి, అరే బాబు ACTOR RAJU లే అన్నాడు. ఏంది ప్రభా ఇప్పుడు టైం ఎంత అయింది? నువ్వు అర్ధరాత్రి 1:30కు వచ్చి నిద్ర లేపడం ఎంతవరకు కరెక్ట్ అన్నా నేను. లేదు లేరా నీతో మాట ఉంది అన్నాడు. వింటున్నారా మీరు?
ఇంటికి వచ్చాను ఇక మీరు స్టార్ట్ చేసినారు కదా, మీరు యేసు ప్రభు వారు మాట్లాడినారని అది కూడా మళ్ళీ మీరు యేసు ప్రభు వారిని సైకో గీకో అని అంటారు సార్.
లేదు లేరా నీతో, లేదు లేరా నీతో. వినండి సార్, ఇప్పుడు నా సాక్ష్యం మీరు వినకపోతే మీకు పరలోకం దొరకదు సార్. నేను నిజం చెబుతున్నా. మీకు ఇచ్చినా సరే నేను క్యాన్సిల్ చేస్తాను టికెట్. మోసే తాళం చేతులు నాకు ఇచ్చాడు ఆయన.
ఏంది సార్ పరలోక రాజా?
వెళ్ళరు మీరు. అది తాళం చేతులు నేను తీసుకున్నా, తాళం చేతులు నా దగ్గర ఉండే, పరలోకం తాళం చేతులు నా దగ్గర ఉండే.
సార్ నేను వెళ్ళడం వెళ్ళకపోవడం సార్, సార్ నేను వెళ్ళడం వెళ్ళకపోవడం
మీ ఇష్టం, నేను చెప్పేది వినండి, నా సాక్ష్యం. అయితే సార్ వినండి సార్,
వద్దు సార్. సార్ సార్ ఇప్పుడు మీరు సాక్షి వినండి సార్, ఇప్పుడు మీ సాక్ష్యం, ఇప్పుడు నేను నా సాక్ష్యం చెప్పదలుచుకోలేను, ఇప్పుడు మీ సాక్ష్యం విని కూడా అంత లేదు సార్.
మీరు నా సాక్ష్యం తర్వాత మీ సాక్ష్యం చెప్పండి. మీరు ఏమన్నారు? బైబిల్ మీరు 420 ఎందుకు రాశారు?
వద్దు సార్. సార్ సార్ నాకు ఒకటే, మీతో ఒకటే చెప్తున్నాను.
బైబిల్ 420 రాయాల్సిన అవసరం ఏంటంటే నేను నా సాక్ష్యం చెప్తున్నాను.
మరి యేసు ప్రభు వారు వచ్చారు, కళ్ళకు వచ్చారు అది చెప్పుకుంటారు, మీరు అట్లా ఎట్లా రాస్తారు సార్?
నేను ఏమండి, నా సాక్ష్యం నేను మీతో రహస్యంగా పంచుకుంటున్నాను సార్, మీరు వినండి. మీ తర్వాత నేను నిజమా కాదా మీరు ఆలోచించుకోండి, తప్పులేదు, అది మీ స్వేచ్ఛ.
సార్ లేదు సార్, లేదు సార్, నిజమా అబద్ధమా తర్వాత సంగతి అయితే
అయితే వచ్చాడు సార్, మంచం పక్కనే సార్, వినండి సార్, మంచం పక్కనే కూర్చున్నాడు. కాకపోతే తెల్లగా ఉన్నాడు, కొంచెం జుట్టు కూడా ఉంగురాలు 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 ఉన్నాయి, నైటీ వేసుకుని వచ్చాడు. ఏంది ప్రభా ఈ టైంలో అంటే, లేదురా నీతో మాట్లాడాలి, ఎప్పటి నుంచో మాట్లాడదాం అనుకుంటున్నా, నువ్వు మరి
సార్ సార్ మీరు వెటకారంగా మాట్లాడుతున్నారు నాకు అర్థమైంది, కానీ సరే మాట్లాడండి మాట్లాడండి.
వినండి సార్, వినండి, ఆయన అరమైకి భాషలో మాట్లాడాడు సార్, నాకు కొంచెం అరమైకి భాష వచ్చు.
వద్దు వద్దులే వద్దులే సార్. సార్ మీరు నైటీ వినండి వినండి, మీరు నైటీ వినండి వినండి, నేను చెప్పేది వినండి మీరు.
అయితే వినండి వినండి సార్, వినండి. అయితే ఆయన ఏమన్నా అంటే, అరే బాబు నువ్వు పరిశుద్ధ గ్రంథం 420 అని ఒక పుస్తకం రాయి, నీ ద్వారా పాస్టర్ల బారి నుంచి విశ్వాసులు రక్షించబడాలరా, నా పేరిట.